పెళ్లిళ్ళు వచ్చినాయంటే చాలు అమ్మాయిలకు ఒకటే టెన్షన్, జ్యువెలరీ ఏడగొనాలని. ఎందుకంటే పెళ్లిళ్లకు అందం అమ్మాయిలు, ఆ అమ్మాయిలకు అందం ఆభరణాలు. సిటీలోనే తక్కువ రేట్ కి జ్యువెలరీ ఎక్కడ దొరుకుతుందో మీకు ఈ వీడియోలో చూపిస్తా. మనందరి కోసమే She Needs one gram gold and silver jewellery వాళ్ళు మైండ్ బ్లోయింగ్ ఆఫర్స్ తో ఒక అద్భుతమైన స్టోర్ ని ఈ ఫిబ్రవరి పదహారవ తారీఖు ఓపెన్ చేశారు. She needs వాళ్ళ గురించి చాలా మందికి తెలుసు, ఎందుకంటే సిటీలో వాళ్ళవి చాలా స్టోర్స్ ఉంటాయి. ఆఫర్స్ ఏంటో చెప్తా, ఈ వీడియో చివరి దాకా చూసి మీ ముగ్గురు లేడీస్ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి ఖచ్చితంగా షేర్ చేయండి. పెళ్లి కూతురు జ్యువెలరీ కోసం అయితే ఇక్కడికి ఖచ్చితంగా రావాల్సిందే, ఎందుకంటే ఇక్కడ బ్రైడల్ కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇంకా డైమండ్ కలెక్షన్, నక్షి కలెక్షన్, విక్టోరియన్ కలెక్షన్, బీడ్స్ లో కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. నెక్లెస్ సెట్స్, లాంగ్ హారం, వడ్డానాలు, చౌకర్స్, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ ఇలా ఆడవారికి ఏమేం కావాలో అన్ని దొరికేస్తాయి. చాలా రీజనబుల్ ప్రైస్ కే ఉంటాయి, ఎందుకంటే వీళ్ళకు సిటీలో ఐదు స్టోర్లు ఉన్నాయి. రీసెంట్ గానే ఈ ఆరవ స్టోర్ ని బోడుప్పల్లో ఓపెన్ చేశారు. కాబట్టి వీళ్ళు డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నుంచి స్టాక్ తెస్తారు, అందుకే ప్రైజెస్ అన్ని చాలా తక్కువ ఉంటాయి. వీళ్ళ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు టూ థౌసండ్ రూపీస్ షాపింగ్ చేస్తే ఆరు వందల విలువ గల ఎనీ ఐటమ్ ఫ్రీగా ఇస్తారు. లేదా మీరు two thousand six hundred shopping చేస్తే కేవలం టూ థౌసండ్ రూపీస్ బిల్ కడితే సరిపోతుంది. అలాగే ఫైవ్ థౌసండ్ షాపింగ్ చేస్తే fifteen hundred worth, ten thousand shopping చేస్తే three thousand worth any item ఫ్రీగా తీసుకోవచ్చు. ఈ ఓపెనింగ్ ఆఫర్ ఆల్రెడీ క్లోజ్ అయిపోయిందంట, కానీ మీరు నా రీల్ చూపిస్తే ఈ ఆఫర్ ఫిబ్రవరి ఎండ్ వరకు ఇస్తారు. వీళ్ళ స్టోర్ వచ్చేసి బోడుప్పల్ పీర్జాదిగూడలో మెయిన్ రోడ్ కే పిల్లర్ నంబర్ ఎయిటీ వన్ దగ్గర She Needs one gram gold and silver jewellery అని కనిపిస్తుంది. వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తారు, వరల్డ్ వైడ్ కూడా డెలివరీ చేస్తారు. మరిన్ని వివరాలకు వాళ్ళ నంబర్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.